ఓ బోయిడా,
ఆగే ఆగే. ఒక దేనికి?
గొర్రె పోతులు కావాలి రెండు. ఆకిలి దగ్గర చేసుకోవాలా?
దేవుని చేసేది ఉన్నదే.
సగం మంచి గొర్రెను చూపి,
దేవునా మీకైతే ఒక రెండు చూపిస్తా.
దేవుని చేసుకోవాలి.
ఒక 5 కాలు చూపి అంతే. అలా మంచిగా ఉన్నది.
దాది
మంచి మంచిది ఉంచు,
మంచిగా చూపిస్తా కానీ
మరి అదే మరి
కట్ట చూపి అంత ఉరుకుతానే కట్ట.
మంచిది ఉంచు, అగ్గోదారి
మరి రేటు చూద్దాం, మంచిగా రేటు తక్కువ చెప్పాలా మరి.
ఓ 5,000 చెప్పు అంతే.
మంచి ఆట ఉండాలి, రేటు తక్కువ ఉండాలి.
కూరలలో బోయిడా కూర గొర్రెపోతా
కొమ్ములు దానే ఓ పెద్ద మనిషి కొమ్ముల్లా.
ఇంకోటి
ఏ మంచిగా లేదు, ఆతగలేదు.
అదొక్కటి, ఇంకోటి.
అద్దారి
అద్దు, అది ఆతగలేదు.
చూపిద్దా ఇంకొకటి.
ఎండ బాగా కొడుతుంది, ఈ ఎండకు మరి వరకు
కానీ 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 తొందర ఎండ కొడుతుంది కదా. కానీ
కోతులు ఉప్పుతాను అది.
ఇది గది గది
జాలపోతా రెండు.
రెండు ఇంకొక
సరే రేటు చెప్పు.
రేటు చెప్పు ఇక.
ఇక ఈ రెండింటికి చెప్పు. ఇక ఈ రెండు నా చాలు మంచిగా ఉన్నాయి. కానీ ఇక దానికైనా ఒక దొరపోతు తీసుకుంటాం.
ఈ రెండు చాలు. కానీ
ఆ దొరపోతు మంచిగా ఉన్నది.
ఇక రేటు చెప్పు.
ఎవరి అవి గొర్రు?
నీకు ఎవరైతే నీకు ఎన్ని అన్ని వచ్చిన నీకైతే రేటు కావాలి అంతే కదా.
రేటు చెప్పు.
రేటు కావాలి.
రేటు చెప్పు. రెండింటి 7,000 మొత్తం రెండింటికి,
7,000 మొత్తం. 7,000 రెండింటికి.
ఒక్కదానికా?
రెండింటికి ఒక్కదానికా?
రెండింటికి
ఒక్కదానికా రెండింటికా నువ్వు అనేది?
ఒక్కదానికి.
ఒక్కదానికి.
ఒక్కదానికి 7,000? అబ్బా బాగా బోయిడా, నువ్వు బాగా చెప్తాను మరి.
మరి చెప్పు
ఈ ఒక్కటే ముచ్చట రెండే ముచ్చట తెంపను.
రేట్ ఒక రేట్ అయితే చెప్పు, చెప్తాను నేను.
ఇగో 5,500 ఇస్తా దొరపోతుకు ఒక్కదానికి.
రెండింటికి ఒకటి సార్
ఏ రెండింటికి ఇస్తే నిన్ను ఆత్మహత్య చేసినట్టయితే కాదే.
నిన్ను చేసినట్టు నువ్వు ఇంత ఎండలాగా ఇంత ఎండ ఎర్రటనే కొడుతుంది.
మాది.
మళ్ళీ మీ సేటు నేను మునిగెళ్ళన్నాడా?
ఇగో
ఎగిరి సంతలు మరి మంచిగా తక్కువ రేటు చెప్పు ఒక్కదానికి.
ఓ బోయిడా, 5,500 దొరపోతుకు.
అది ఒక్కదానికి
పోతుంది చూద్దాం రారా దగ్గర రా. ఆ దగ్గరికి వచ్చినాక
అవుతుందా అంటే కుమ్ముతుందా?
5,000 ఒక్కటి ఆడండా
ఒక్కటి
ఏ ఒకటే ఒకటే.
ఒక్కటే 5,500 కంటే మరి ఎక్కువ పెట్టు మరి దూర.
ఒకటి
ఇవి మరి నీకేనా? మీ గుర్ర గుర్ర ఉన్నదికేనా పైసలు?
మీకు
జీతమా?
జీతమా?
నువ్వు జీతం ఉన్నావా గొర్రెకు?
ఆహా అట్లా కాదు, అట్లా కాదు.
మీయేనా?
దీని గొర్రె పైసలు మీ ఓనర్కేనా?
ఒక 500 ఉంచుకుంటా నేను, 10 మంది ఒక 9 మంత్ ఉంచుకుంటా.
900 ఉంచుకుంటావా?
మరి
గంతే గంతే బరాబరే.
5 నువ్వు ఆవురా నీ
ఈ ఎండలో నెరబడ్డప్పుడు, గాయంత ఉండదు.
500 నువ్వు ఉంచుకొని 5,000 అని చెప్తావా?
అంతే మరి
ఏ మేము సుతే ఎవరితోనే అన్నాం కానీ
ఓ మామ మామ
అనుకో మళ్ళా
ఏ పెట్టచ్చు అట ఇట కానీ
పోతుంది మంచిగానే ఉన్నాయి.
ఒక్కటి ఏదో ఒకటి దొరకటు, ఒకటి దొరకటు.
నువ్వు ఒక్కటైతే
ఇదైతే చూడే, ఇదైతే చూడు.
ఇక చేయబోతానే కానీ ఇక చూద్దాం పరి. కొంచెం ఎండ కొడతాను కదా.
ఏ చెప్పండి, నువ్వు మళ్ళీ కొట్టుకోవాలా నేను?
ఎక్కడ రాకపోతే పోయిడా
ఏ అక్కడ దుబ్బదాకా పోవాలి కానీ బాగా మాలే
ఇప్పుడు అయితే కానీ
అంతేనా?
మరే.
అవునా పెద్ద మనిషి?
చెప్పు.
ఇప్పుడు ఇంకేమైనా ఉన్నాయా? ఇగో ఇగో ఒక మాట ఏమన్నా
మీ మందం తీసుకుంటాం కానీ
మీ మందం వేరే రకంగా మేము ఎవరితో అనం, ఎవరితో అనం
మీ తరపు
ఇంకో మంచిగా చెప్తానా?
ఏమన్నా ఉంటే చెప్తున్నాం.
ఇంకో ఒక్కదానికి 4000.
ఆహా, రేటు కాదే, వేరే రకంగా తెలియకుండా అమ్ముడు.
మరి తెలియకుండా వద్దు, లెక్క పెట్టుకుంటే మా ఉన్నది మరి.
లెక్కెట్టుకుంటాడా? ఆయన తాగిందంటే తాగి వండుకోడే అప్పటికి పెద్ద మనిషి.
ఈ గెలవరి ఒక్కరోజు ఇంకో పది గిత్తనైంది, ఇక చెట్టు ఒకటి పడ్డది. నేను చూడలే, నువ్వు అన్నా కథం లెక్క పెట్టిండు. ఇంకా పేరెంట్స్ నన్ను పొట్టు పొట్టు తిట్టింది మా ఓనరు.
అంతేనా?
అందుకే ఇంకా ఇప్పటి నుంచి అట్లా అమ్ముతారని నేను.
సరేనే, మేము కొంచెం ఈసారి ఇచ్చుకుంటాం, మాట్లాడుకుంటాం.
కొంచెం మాట్లాడుకుంటాం.
చెప్పండి, చూసి ఎంత అవుతుంది.
ఇగో ఇగో ఇగో
ఇప్పుడు ఎంత అవుతుంది?
ఇగో
హోయ్ హై హై
చెట్ల నీడ పట్టకపోతుంది, కాసేపు అనుకుంటాడు.
అప్పుడు వేసుకోవాలి,
ఒకటి ఒకటి వేసుకెళ్దాం, ఒకటేమో ఒకదానికి పైసలు ఇద్దాం,
ఒకటి
ఒకదాని వేసుకోవాలి.
ఒకదానికి పైసలు ఇద్దాం, ఒకటి వేసుకెళ్దాం.
అంటే ఇగో ఆడ కూర్చుంటే అన్నం తింటాడే, ఒక పక్క కూర్చుంటాడు,
ఎలా అన్నం తింటాడు, పండుకుంటాడు కాసేపు.
ఆ పక్క పోయి అటే మాయం చేయాలి ఒకటి. కంది ఎర్ర
చిన్న పోరడే అదే, ఎవరు వాళ్ళు సుద్ధ లేరు కదా.
అప్పుడు చిన్న పొరడు అంటే పెద్ద మనిషి, కొంచెం ముఖం ముదరడు కానీ పెద్ద మనిషి.
పెద్ద మనిషే కానీ, పెద్ద మనిషే కానీ ఒకటి ఒకటి వేసే ప్లాన్ అయితే చేద్దాం.
ఆ పక్క పోయింటే అక్కడ
ఒకటి వేసినాక మళ్ళా నాకు ఇది ఒకటి కొంటామని అన్నా పైసలు
గదే
ఇక దాన్ని భయాన పెట్టాలి. భయాన పెట్టినాక ఆ కట్ట కింద ముఖాన్ని అటు దిగాల మనం.
గదే
నీళ్ళకు నీళ్ళకు వస్తుంది కదా, ఇంకా కనబడతావా?
ఇక మనకు కనబడద్దు మరి, చెట్ల నీడకి
ఇక చెట్లు ఉన్నాయి, అగో కట్ట పైన బొచ్చడి చెట్లు ఉన్నాయి.
గదే గదే
ఆంచెలు అటే పట్టుకొని
గదే పని చేద్దాం.
అంతే పది.
సరే
లేదంటే 1500 ఇద్దాం.
ఇక ఖర్చు మనం విందాం పట్ట 500-600 ఇస్తే
పెద్ద మనిషి, ఇక మేము ఒక నిర్ణయానికి వచ్చినామే.
ఇక
చెప్పు.
ఇగో కొమ్ములు దొరకపోతున్నాయి కదా. ఇక మావాడు ఏదో తెలిసే తెలియక 5500 అన్నాడు, 4500 వరకు చూడు.
అబ్బా దొరక
అబ్బ ఒక్కటే ఒక్కటే ఒక్క మంచిగా ఒక్కటే తీసుకుంటావు.
ఒకటేనా?
నాకు
ఒక్కటైతే
మాకు ఈ ఒక్కటి వీడు మాకు మావాడు తెలియక నీకు 5500 అన్నాడు, 4500 వరకు చూడు.
ఇక ఒక్కటే
కాదు, ఒక్కటేనా మేకలు?
ఏ ఒకటే ఒకటే ఒకటే.
ఒకటేనా?
ఒక్కటే ఒక్కటే
మాకు ఇంకోటి ఈసారి అయింది వేరే కాడ.
వేరే మాట్లాడుకున్నాం.
వేరే వేరే కాడ తీసుకున్నావు. ఇక నువ్వు ఇక్కడ కలిసినావు అని మేము ఇంకా పొలం కాడికి పోతాము. అటు పోతా అంటే ఇటు ఇటు మర్రి
ఇక రాంగ మందు ఉన్నదని ఇటు తిరిగినాం అంతే.
ఇక్కడ తీసుకుంటే ఏమవుతుంది? రెండు
అక్కడ మరి భయాన పెట్టినాం కాదే,
ఇక ఆడ తీసుకోలే చెట్టు.
పెద్ద మనిషి, మాకు ఇంకా మా వంది పెళ్ళి ఉన్నది, మేము గొర్రెని కొత్తాం, మేకలు కొయ్యం, 4 పడతాయి.
ఇంకా నాలుగు పడతాయి మాకు.
మీ దగ్గర పెట్టుకుందాం, మీ దగ్గరికి వేస్తాం.
అప్పుడు ఇంకా మళ్ళీ మళ్ళీ అవుతున్నారు.
అయ్యా అప్పుడు మీ కాడికి వస్తాం కానీ
ఇంకా మీకు వచ్చి 4000 600 ఇస్తాం పట్టు మరి.
4600.
సరే, ఈ భయాన పెట్టు.
సరేనా?
భయాన్ని ఇయ్యవు మరి.
మీ సేటుకు ఫోన్పే ఉందా మరి?
సేటుకి ఫోన్పే క్యాషే.
లేదా? క్యాషేనా?
అట్లా రూపాయి మందం పెట్టు, భయాన పెట్టు.
ఒక రూపాయి అయితే పెడతాం ఈసారి.
మేము మొత్తం ఫోన్పేలోనే ఉన్నాయి.
ఫోన్ పేలు ఉన్నాయి.
సరే, మీ సేటు నెంబర్ చెప్పు మరి, మేము ఫోన్పే చేస్తాం.
చెప్పు.
చెప్తానా? 79.
79. గుర్తుపెట్టుకో.
నువ్వు నెంబర్
అయ్యో, కొడతా పట్టు.
నేను కొడితే.
79 కొట్టినావా?
79.
89.
89.
89.
46.
46.
46.
89.
89.
111.
11?
అయ్యే 10.
10.
అయినాయి, అయినాయి.
నీ ఎంతనే జీతం?
నాకు నెలకు 1000 ఇస్తాను నువ్వు.
కొట్టుకున్నాను, నంబర్ కొట్టుకున్నా.
చిన్న పొర ఈ బయట ఆ పిల్లానికి
15,000.
ఎంత?
15,000.
15,000 అట ఆ పిల్లానికి. అవునా పిల్లగా?
తక్కువ.
ఈ చిన్న పొరని నెలకు 1000 ఇస్తే గిట్టిన ఉంటుందా అనే పద్ధతి? మీ ఆయన ఎవరు? ఈ గొర్రె.
దొరికింది, దొరికింది, దొరికింది.
ఇగో.
అబ్బా, గిది.
మా గొర్రె పోతు.
గొర్రె పోతు.
గదే, గదే.
కొనే, కొనే, కొనే.
పోనీ, పోనీ, పోనీ.
ఏ, బెరేక్, బెరేక్, బెరేక్. ఇదేనా?
గిదే, గిదే.
గదే.
ఏ, మేము అంటున్నాం, అంటున్నాం, అంటున్నాం.
అదే మంచిగానే ఉన్నదే, ఉన్న కాడికి.
ఓకే, ఓకే, కానీ
ఉన్నది మంచిగా.
మంచిగానే ఇచ్చిన కలమన 100 రూపాయలు ఇచ్చి పోదాం.
90 మందం ఇద్దాం కానీ.
90.
ఏ, ఇద్దాం కానీ.
మంచిగా ఉన్నది.
ముఖం ఆట ఉన్నది మరి.
ఆట ఉన్నది, ఆట ఉన్నది.
20 కిలోలు వెళ్తా సేటు?
వెళ్తుంది. 15 దాకా వెళ్తుంది.
ఏ, అగ్గి తలకాయకి 10 వెళ్తుంది కావచ్చు నాకు తెలిసి.
ఏ, తలకాయ రెండు.
తలకాయ రెండు.
అంతా ఓ, అంతా 15, 18 దాకా సరిగా మరి అప్పటికి సాయంత్రం వచ్చి తీసుకుపోతాం.
తలకాయ 2 కిలోలు, అలా 15 కిలోలు. 18 మా వెళ్తుంది.
నాకు ఒక 90 మందం మరి ఎందుకు?
ఏ, 90 మంది నీకు చూద్దామే.
అంతలా అదే. సరే.
ఇప్పుడు పైసలు లేవే మరి, ఫోన్ పే.
ఏ, ఇద్దామే.
ఆడ దుకాణంలో కొట్టి తెచ్చిద్దాం పట్టు అంతలా అయితే.
ఆహా, నీకేనా ఖాతా ఉన్నదా మందు కాడ?
అగ్గి వద్దు, అగ్గితే లేదా? అవునే.
సరే, ఆయనకు కొట్టి నీ పేరు చెప్పి పోతాం.
సరే పట్టు.
ఏం పేరు నీ పేరు?
వర్షిత్.
వర్షిత. ఎవరి కొడుకు?
ఇగో బోంగాడ తాగు ఇక.
ఎవరి కొడుకు?
గీ దోశ సీను. ఆయన కొడుకునే.
ఆయన కొడుకు. మరి బడికి పోతలేవా?
ఎందుకని చదువులు వచ్చినాయి, ఇంటి దగ్గర ఉండి ఏం చేయాలని ఇంక వస్తున్నా. పైసలు వస్తాయి కదా.
అచ్చా, అచ్చా.
ఏ, తంటది.
ఎట్లా ఉన్నది, దున్న దున్న బలిసింది.
సరే.
మరి పోతాను ఇక.
5 వరకు వస్తావా ఊళ్ళకు?
5 కాదు కానీ 6, 7 అవుతుంది, 6 అవుతుంది ఇంకా.
6 అవుతుందా? 6 వరకు రమ్మంటావా?
సరే.
ఇంటికి రమ్మంటావా?
మోసం మొత్తం.
ఇంటికి రమ్మంటావా? తాడు పట్టుకొని.
తెలుసా?
ఏ ఇల్లు వచ్చేటప్పుడు నేను ఫోన్ చేస్తాను. నేను మీ ఓనర్ పేరు నెంబర్ చెప్పినావు కదా. 6 వరకు వస్తాం. సరేనా?
6 గంటల వరకు ఆడికి వచ్చి పొంగ అడుగు, మా వాళ్ళకి ఇట్లా వచ్చిర్రట మరి, ఆ గొర్రె పోతుని కొన్నారు అని.
మరి మరి మీ సేట్ అయితే ఏం చేయడు కదా, గజిబిజి గజిబిజి మళ్ళా నాకు తెలియకుండా నువ్వెందుకు అమ్మినవరా అని.
చెప్తా కానీ మీరైతే ఒక మాట అత్తరు ఒక మాట అయితే చెప్పుర్రి.
ఫోన్ చేస్తాం.
ఫోన్ నెంబర్ ఇచ్చినా కదా?
ఇచ్చినాం.
ఓ మాట ఫోన్ చేసి చెప్పమంటావు.
కానీ మర్చిపోయిగా.
గొర్రె అంటే నువ్వు బాగా సంతోషం ఉన్నట్టున్నాయి కానీ.
మరి ఇస్తాను.
మరే ఉరుకుతుంది కదా.
గొర్రెపోతు మంచిగా ఉన్నదా?
మరి సాయంత్రం అయితే వస్తాం.
పోతారా మరి?
సరే ఇక మరి. ఏ నీకు ఆడ 90 మంది కొట్టి పోతాం.
నీకాడ 90 మంది ఇస్తాం పా.
ఆడ పైసలు కొడతాం, పైసలు కొట్టిపోతాం.
రైతు దగ్గర.
ఇప్పుడు ఇచ్చిపోరాదురి.
ఏ జేబులో పైసలు లేవే,
ఫోన్లో ఫోన్లు ఉన్నాయి, ఫోన్లో.
మరి
ఫోన్లు ఉన్నాయి.
ఇంకట్లా.
ఫోన్లు ఉన్నాయి కదా, ఇస్తే ఇక్కడ ఎందుకు ఇచ్చుతారా? 200 ఇస్తే సెకండ్.
రైతు దగ్గర పోతే తమ్మి అని గుంజుకుంటాయి. ఇప్పుడు ఇస్తే నయం కదా.
ఏ లేదు, ఆడ ఆయన ఖాతానాడే కదా, దాంట్లో సేటు ఖాతా పెట్టాడు ఆడ.
ఏ మా సేటు కట్టియడు.
రోజు అయ్యో సాయంత్రం గింతంత సార్.
రోజు 90 మనం.
90 మంది.
90 మంది బరాబరగా ఎప్పుడప్పుడు తీసుకోవాలి, లెక్కలు తీసుకోవాలి.
ఆ రోజు కైకిలైతే ఇయ్యడు కదా, ఓ టైం ఉంటే ఉండే ఆయన దగ్గర. పలానా కాడ ఇద్దరు పోరా పోయి అని చెప్తే పోయి తాగేస్తారు అట్లా.
అట్లా.
మరి గొర్రెలు ఎప్పుడు తీసుకోపోతారు? గొర్రెలు ఎప్పుడు తీసుకోపోతారు?
సాయంత్రం 8 గంటలకు తీసుకుపోతాం.
8 గంటలు.
8 గంటలకు.
అయ్యో మన మీ కుక్క పిల్ల మీదేనా అది? రమ్మన్నా దాన్ని?
ఏ దా దా ఉచ్చి దా లగా దా
ఓ మా మీద పెడతా.
పో అక్కడ ఎక్కువ పో, అచ్చ ఎక్కువ పోతారు.
ఓ బయట.
ఏయ్ అయ్యే అయ్యే అవతల
దా ఇక అత్తదే. అయ్యో ఇక మీ ఎంబర్ రారా.
నీ యొక్క ఒక మేకకైతే గీ ఒక ముచ్చట చెప్పత్త. మా మేకలు మాట్లాడతాయి కదా, అన్ని తెలియదా?
మేకలు మాట్లాడతాయా?
మరి మాట్లాడతాయి మా మేకలు. మీరు అక్కడ దూరం ఉంది, నాకు మా మేక చెప్పేస్తా.
ఏ
మా మేక ఒక లీటర్.
లీటర్ ఉన్నాయా? ఆహా, మేకల లీటర్ ఉన్నాయా?
లీటర్ ఏ అక్కడ నాకు ముచ్చట చెప్పాలి.
ఆహా, అమ్ముకుంటాను అని చెప్తాను కావచ్చు.
ఏ మేక రాదు. ఏ లీటర్ మేక ఏ ఇది ఉన్నది, ఇక్కడనే ఉన్నది. ఉన్నదా
ఏం చెప్తా అప్పుడు చెప్పవానే గుంపులోకి వచ్చినాక ఇంటికి వచ్చినాక.
చెప్తా కానీ ఉంది ఉంది. ఏ గొర్రు ఇది కొంచెం దవ్వుతున్నది మరి, ఎక్కువ మీరు చూడండి, నాకు వచ్చి లేపండి. దవ్వుతున్నది కొంచెం మరి మెల్లగా మరి మంచిగా చూడండి.
పెద్ద మనిషి అప్పుడు చెప్తుందా?
అవు కొంచెం దవ్వుతున్నది మరి, అవు ముఖం చూడు. సరే మరి జాగ్రత్తగా. High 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 గొర్రె ఓకే కదా, చూడండి మరి మంచిగా.
దా దా దా.
ఎటు పోతున్నావు? ఎటు పోతలేదు? ఏంటి గిక్క చూసుకున్నారు?
ఏ ఇగో మా మాట ముచ్చట మాట్లాడుకున్నా ఎన్ని కిలోలు వెళ్తుంది ఏందనేది.
ఏం లేదు, సాతనైతే లేదు.
గొర్రె ఎక్కదు, గొర్రె పట్టుకున్నారు.
గొర్రెని పట్టుకున్నా.
అంగో చెప్పేది ఇంగో చెప్పేది నువ్వు.
పండుకునే దాన్ని చూస్తాను.
ఇది మా దగ్గరికి వచ్చింది, ఇంకో ఇక్కడ వన్నది. దీన్ని ఇట్లా ఇట్లా మంచిగా అగ్గో.
నాలుగు దొంగతనం చేసినాక లే.
దొంగతనం ఎక్కడి?
పాపం పోలే, పాపం పోయే మేక అమ్ముతుంది. పెద్ద మనిషి, పెద్ద మనిషి అమ్ముతుంది.
అత్తర్రా అత్తర్రా అత్తర్రా
అరే ఆగురా,
కాలు వాయరా, అత్తనారా?
అరే సాయంత్రం ఆవు. ఏ పొద్దుగాల,
దారా చూసుకున్నా పొద్దుగాల గిట్టాలదా.
ఏ పొద్దుగాల పంచాయతీ పెడతావు.
పంచాలు పెట్టింది.
కాలు వాయా కదరా,
ఆగురా.
మావని కాలు పోగొట్టావు కాదురా దుర్మార్గుగా.
నీ ఎక్కడ పోతే పోదా?
దుర్మార్గులమ్మ, మావని కాలు పోగొట్టావు కాదురా.
అరే పోరా, ఎక్కడ దాకా పోతావా?
కాలు వాయ కదరా.
ఏ పంచాయతీ పెట్టిస్తావు, 20,000 భయాన్ని పెట్టిస్తావు.
అది ఎంత వస్తుందో రాని దారా చూసుకున్నాదా.
ఆగు, వాళ్ళు ఎక్కువ. అరే పోరా, పోరా.
అది ఎంత వస్తుందో.
నూరు నూరు నూరు.
ఆగురా.
దారా చూసుకున్నా.
రావు మీరు ఒక్కసారి.
అబ్బా అమ్మో అమ్మో
నా గయ్య చెప్పింది మంచిగా అయింది.
కాలు వాయరా.
అమ్మో,
అబ్బా, మోసత్తాను కదా, నేనే
నీ కాడికి మోసత్తదా?
ఆ పచ్చిన
అమ్మో,
బాధ్యత ఇంకా తెచ్చుకోలే.
దాన్ని వదిలిపెడతాం కాదురా, ఇక ఎక్కువ వచ్చిన మంచి.
నువ్వు ఎందుకు వచ్చినావు రా?
ఫస్ట్ అనుకున్నా ఈ మోకాలు ఎక్కడ ఉన్నాయి దావటా అని. మా మేక చెప్పింది మంచిగా అయింది. అబ్బా
రారా.
ఆగురా, 20,000 భయాన్ని బట్టి తావు రేపు పొద్దుగాల.
భయం పెట్టిస్తావుగా నువ్వు.
ఆవు నిన్ను, ఆవు నిన్ను. ఈ గొర్రె పోయినట్టున్నాయి కదా. మా గొర్రె పోతాను.